Fact number 1.
China దేశం పక్షుల రూపంలో ఉండే డ్రోన్ కెమెరాస్ను గాలిలోకి పంపించి అక్కడి ప్రజలపైన నిఘా ఉంచుతుంది.
Fact number 2.
సుల్తాన్ హసనల్ అనే ఈ వ్యక్తి ప్రపంచంలోనే ఎక్కువగా కార్స్ను కలెక్ట్ చేసిన వ్యక్తి. ఇతని దగ్గర ఏకంగా 7000 కార్ కలెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా అన్ని లగ్జరీ బ్రాండ్ కార్సే.
Fact number 3.
Michael Jackson గారు ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు తను తాగే వైన్ను టిన్ కోక్లో సర్వ్ చేయమని చెప్పాడు. దీనికి కారణం అతని పిల్లలకు అతను తాగేది వైన్ అని తెలియకూడదు అని.
Fact number 4.
Corona virus కారణంగా లాక్డౌన్ సమయంలో నెట్ఫ్లిక్స్లో ఎక్కువగా చూసిన సినిమా పేరు money heist.
Fact number 5.
ఈ ప్రపంచంలో అత్యంత లోతైన స్విమ్మింగ్ పూల్ పేరు నెమో 33. ఇది బెల్జియంలో ఉంది. దీని లోతు 113 అడుగులు.
Fact number 6.
David ఎలూక్ అనే ఈ వ్యక్తి 120 టీషర్ట్లను ఒకదానిపైన ఇంకొకటి ధరించి హాఫ్ కిలోమీటర్ వరకు పరిగెత్తి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు.
Fact number 7.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ అమ్మాయి పేరు కైలీ షియాస్. ఈ అమ్మాయి ఒక ప్రొఫెషనల్ డాన్సర్. చూశారుగా ఈ అమ్మాయి కాళ్ళు ఎంత స్ట్రెంగ్తో చెప్పాల్సిన అవసరమే లేదు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.